హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో Vinayaka Chavithi స్పెషల్ బుజ్జి గణపయ్యకు ఎంతో ప్రీతికరమైన కుడుములు ఉండ్రాళ్ళు చాలా సింపుల్గా పక్కా కొలతలతో ఎలా తయారు చేయాలి వీడియోలో చూడండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా క్లియర్గా అర్థమవుతుందండి వీడియో. ఈ కుడుములు ఉండ్రాళ్ళు తయారు చేసుకోవడం కోసం ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని రెండు గంటల సేపు బాగా నానబెట్టుకోవాలి. చూడండి, పప్పు ఈ విధంగా బాగా నానాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ కొలతగా పెట్టుకోండి. ఒక గ్లాసు బెల్లం, ఒక గ్లాసు నీళ్లు పోసుకొని ఒకసారి గెరిటతో కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా బాగా కరిగిపోవాలండి. కరిగిపోయిన తర్వాత ఇందులో కొంచెం ఇసుక, అలాగే చిన్న చిన్న పుల్లలు అలా ఉంటాయి, అందుకని ఈ బెల్లం సిరప్ను ఒకసారి వడకట్టుకోవాలి. తర్వాత కడాయిని ఒకసారి క్లీన్ చేసుకొని అదే కడాయిలో మళ్ళీ మనం ముందుగా కరిగించుకున్న ఈ బెల్లం వాటర్ పోసుకోవాలి. ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పావు కప్పు పచ్చిశనగపప్పు అండి, అలాగే ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీకు కొబ్బరి ముక్కలు వద్దనుకుంటే కొబ్బరిని తురుముకొని కూడా వేసుకోవచ్చు, కానీ కొబ్బరి ముక్కలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటాయి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఈ మొత్తాన్ని కూడా గెరిటతో ఒకసారి బాగా మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక మూడు నిమిషాలు ఈ బెల్లం వాటర్ని కొంచెం మరగనివ్వాలి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులో కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ అంతా యాలకుల పొడి వేసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే బెల్లము నీళ్లు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండేనండి ఇక్కడ నేను తీసుకున్నదైతే. ఈ పిండిని వేస్తూ బాగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే గడ్డలు కడుతుందండి. పిండి అంతా కూడా బాగా కలిసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల సేపు ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఈ మిశ్రమాన్ని బాగా ఉడికించుకోవాలి. పిండి అంతా కూడా బాగా దగ్గరగా ముద్దగా రావాలండి. ఇలా వచ్చేంత వరకు కూడా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా పిండి అంతా కూడా బాగా దగ్గర పడిన తర్వాత మూత పెట్టుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, కొంచెం చల్లారింది. మరీ పూర్తిగా చల్లారకూడదండి, మనం చేత్తో పట్టుకునే వేడి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అలా సాఫ్ట్గా అయ్యేంత వరకు పిండిని బాగా కలుపుకోవాలి. మీకు అవసరం అనుకుంటే ఇందులో మీకు ఇంకా మరింత టేస్టీగా రావాలంటే ఒక one or two tablespoon నెయ్యి కూడా వేసుకోవచ్చండి. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని కొంచెం పిండిని తీసుకోండి. ఈ విధంగా అరచేతిలో పెట్టుకొని ఇలా రౌండ్గా తిప్పుతూ ఇలా ఉండ్రాల్లా చేసుకోండి. చూడండి, ఇలా అయితే సరిపోతాయండి. ముందుగానే ప్లేట్స్కి కొంచెం నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ ఉండ్రాళ్ళకి ఇలా బటన్ ఇడ్లీ వేస్తాం కదండి, ఆ ప్లేట్లో అయితే కనుక చక్కగా ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా వస్తాయండి. ఇలా అన్నిటినీ కూడా ఉండ్రాళ్ళులా ప్రిపేర్ చేసుకోవాలి.
ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసాం కదండి. ఇప్పుడు కుడుములు ప్రిపేర్ చేసుకోవడం కోసం ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకొని చూడండి. ప్లేట్కి నెయ్యి రాయడం వల్ల తినేటప్పుడు కుడుములకు కూడా కొంచెం టేస్టీగా ఉంటాయండి. పిండిలో వేసాము, ఇలా ప్లేట్లకు కూడా కొంచెం రాయండి. తర్వాత కొంచెం పెద్ద సైజులో ముద్దను తీసుకొని అరచేతిలో పెట్టుకొని బాగా రౌండ్గా తిప్పాలి. ఇలా తిప్పి అరచేతి మధ్యలో పెట్టుకొని ఈ విధంగా చేతితో కనుక ప్రెస్ చేసినట్లయితే మనకి చక్కగా కుడుములు అనేవి చక్కగా నీట్గా వస్తాయండి. తర్వాత పైనుంచి నాలుగు వేలతో కొంచెం ప్రెస్ చేయండి. చాలా చక్కగా అయితే మనకి కుడుముల షేప్ అనేది వస్తుందండి. ఈ కొలతలతో ట్రై చేయండి, మీకు కుడుములు సైడ్లు పగుళ్ళు కూడా రావండి, చాలా చక్కగా వస్తాయి. అలాగే మీకు ఎన్ని అయితే కుడుములు కావాలో అన్నిటినీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక ఐదు కుడుములను ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా కొంచెం పెద్ద సైజులో పిండిని తీసుకొని అరచేతితో ప్రెస్ చేసి పైనుంచి నాలుగు వేళ్లతో ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మనకి చక్కగా కుడుములు అనేవి చక్కగా వస్తాయండి. అసలు పగుళ్ళు అనేవి రావు. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. అలాగే కుడుముల్ని ఇంకొక షేప్లో కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. కొంచెం పెద్ద సైజులో పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా కొంచెం బారుగా అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పిండి ముద్దను నాలుగు వేళ్ళతో కొంచెం గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, చక్కగా మనకి ఇంకొక షేప్లో కుడుములు అయితే రెడీ అవుతాయండి. కొంతమంది వీటిని గట్టి పిడికిళ్ళు అని కూడా అంటారు. ఇలా ఎన్ని అవసరమైతే అన్నిటిని కూడా చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మనం కలుపుకున్న పిండిని చక్కగా కుడుములు, ఉండ్రాళ్ళు ఇలా గట్టి పిడికిళ్ళు అన్నిటినీ తయారు చేసుకొని ప్లేట్లో పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదండి, దాంట్లో పెట్టుకోవాలి. ఇవి తయారు చేసే ముందు ఇడ్లీ పాత్రలో రెండు గ్లాసుల నీళ్లను పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వాటర్ని వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇలా తయారు చేసుకున్న వీటిని ఈ స్టాండ్లో పెట్టాం కదండి, ఆ నీళ్లు కూడా బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ స్టాండ్ను పాత్రలో పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు, అలాగే మీడియం ఫ్లేమ్ మీద ఒక ఇరవై నిమిషాలు బాగా ఉడికించుకున్నాం అనుకోండి, చక్కగా మనకి కుడుములు ఉండ్రాళ్ళు అయితే రెడీ అవుతాయండి. అంతకన్నా ఎక్కువ వద్దండి, అడుగు నీళ్లు తక్కువై మాడిపోతాయి. హై ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు, మీడియం ఫ్లేమ్ మీద ఒక పదిహేను నిమిషాలు లేదా ఇరవై నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. కొంచెం చల్లారిన తర్వాత మూత తీసి బయటికి తీస్తున్నా చూడండి, మనకి చక్కగా కుడుములు ఉండ్రాళ్ళు అనేవి చక్కగా రెడీ అయినాయి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న వీటిని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ కొలతలతో ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా కుడుములు ఉండ్రాళ్ళు అనేవి కుదురుతాయండి. ఒక గ్లాసు బెల్లం, ఒక గ్లాసు నీళ్లు, అలాగే ఒక గ్లాసు బియ్యపిండి, ఈ కొలతలతో ట్రై చేయండి, మీకు చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఎంతో టేస్టీగా ఉండే కుడుములు ఉండ్రాళ్ళు రెడీ అండి. ఇంకెందుకు ఆలస్యం, బుజ్జి గణపైకి ఎంతో ప్రీతికరమైన మహా నైవేద్యం కుడుములు ఉండ్రాళ్ళు ఇలా తయారు చేయండి. తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.